అబ్బా! చలికాలం స్టార్ట్ అయిపోయిందండి. అసలు బయట రావాలంటే భయమేస్తోంది. చలికి వణికిపోతూ ఉన్నాము. మాకైతే ఊటీలో ఉన్నట్లే ఉందన్నమాట. అంత చలిగా ఉంది. అందుకని చెప్పేసి నేనైతే ఒక మంచి ప్రోడక్ట్ని అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఉలెన్ winter poncho, అంటే మనకి షాలు టైప్లో వస్తుంది కదా, అదనమాట. లేడీస్కి అయితే చాలా స్టైలిష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ లుక్ వైజ్ కూడా చూసారా, చాలా చాలా బాగుంది. నేను వేసుకొని చూపిస్తున్నా ఇక్కడ. ఓవరాల్గా ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసరికి మనకి షాల్ టైప్లో ఉంటుంది, poncho అనమాట. సూపర్ ఉంటుంది. నెక్కి అయితే చూసారా ఎంత అంటే యూనిక్గా ఉంది కదా చూడడానికి కూడాను. క్వాలిటీ వైజ్ కూడా చాలా చాలా బాగుందండి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా అయితే వచ్చేసి ఉంటుంది. మనకి ఫ్రంట్ బ్యాక్ ఒకేలాగా ఉంటుంది. అండ్ డిజైన్ అయితే చాలా చాలా యూనిక్గా ఉంది అండ్ స్టైలిష్గా ఉంటుంది అనమాట. మనం ఎక్కడైనా జర్నీస్ చేసేటప్పుడు ఇది వేసుకొని వెళ్తే కూడా సూపర్ ఉంటుంది అండ్ స్టైలిష్గా కనిపిస్తాము. అండ్ నాకైతే బాగా నచ్చింది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఉలెన్ కదా, చాలా వెచ్చగా కూడా ఉంటుంది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. లింక్స్ అయితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి. బాయ్.